Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మా ఇంటి దగ్గర అయితే కరసకాయలు చేస్తున్నాను. దేవుని దగ్గర కొట్టిన కొబ్బరి మొత్తం కొబ్బరి తురుముకున్న పీటతోనైతే కొబ్బరి తురుముకుంటున్నాను. మిక్సీకి వేసి ఇట్లా పొడిలాగా రాదా అనేసి నేనైతే మొత్తం తురుముకున్నాను. ఇలా పొడిలాగా కావాలి అనేసి తురుముకున్నాను. బెల్లం కూడా తురుముకుంటున్నాను. మిక్సీలో వేయాలి, బెల్లం కూడా పౌడర్ లాగా రావాలి అని తురుముకున్నాను. చిన్న చిన్నగా బెల్లం తురమడం అయిపోయింది. పల్లీలు కూడా వేయించుకుంటున్నా. పల్లీలు వేగుతున్నవి ఇప్పుడే చూడండి, పల్లీలు అయితే వేగుతున్నవి. పల్లీలు వేగినవి ఒక చాటలోకి అయితే పోసుకొని, ఇవి వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే బాగా నలిపితే వాటి పొట్టు ఊడిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు బాగా నలపాలి. పొట్టు అయితే ఊడిపోయింది. ఇంకా చెరగాలి. చెరిగితే పల్లీలు అయితే తెల్లగా ఉంటవి, వాటి పొట్టు మొత్తం పోయింది. ఒక ఐదారు విలాచీలు అయితే తీసుకున్నాను. ఐదారు విలాచీలు తీసుకుని మిక్సీ బౌల్లో వేసుకొని, పల్లీలు కూడా మిక్సీ బౌల్లో పోసుకొని ఒక రౌండ్ ఇలా తిప్పుకోవాలి. మిక్సీ తిప్పిన తర్వాత అందులో కొంచెం బెల్లం వేసి మళ్ళీ తిప్పితే ఇలా బెల్లము పల్లీలు పౌడర్ అవుతవి. బెల్లము పల్లీలు మిక్సీ వేసాను, పౌడర్లా వచ్చేసాయి. కొంచెం కొంచెం బెల్లము పల్లీలు కొబ్బరి పొడి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అయితే కొబ్బరి పొడి కూడా మొత్తం మిక్సీ అయిపోతుంది. మళ్ళీ మిక్సీకి వేస్తే ఇట్లా మెత్తగా వస్తుంది ముద్దలాగా. అందుకోసమని మిక్సీకి వేయలేను, కొంచెం కొంచెం వేస్తూ కలిపాను. నెయ్యి నీళ్ళు కలిపి పిండి పిసికి పెట్టుకున్నాను. ఇంకా పౌడర్లోనైతే విలాచి కూడా వేసాను, కొంచెం నెయ్యి వేసాను. స్మెల్ ఎలా ఉందని చూసి స్మెల్ చాలా బాగుంది, స్వీట్ కూడా సరిపోయింది, చాలా టేస్టీగా ఉంది. పిండి అయితే కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా కొంచెం నూనె కూడా తీసుకొని, నాకు పీట లేదు అందుకోసమని ఒక ప్లేట్ బోర్లు వేసేసి ప్లేట్కు నూనె రుద్ది ఇట్లా పూరిలాగా చేసుకోవాలి. బల్లాడితో నూనె రుద్దుకుంటూ పూరిలాగా అయితే రెడీ చేశాను. ఇంకా మా ఆయన అయితే కరసకాయ చేస్తాడు. అందులో ఈ బెల్లము కొబ్బరి పల్లీలు వేసింది మిక్సీ మొత్తం మిక్సీ పట్టిన పౌడర్ మొత్తం అందులో నింపేసి కరసకాయ రెడీ చేస్తాడు మా ఆయన అయితే. ఇద్దరం అయితే చెరొక పని చేస్తున్నాము. నేను పూరి చేస్తున్నా, తను కరసకాయ తయారు చేస్తున్నాడు. కరసకాయ రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కరసకాయలు అయితే రెడీ అయిపోయినవి. కరసకాయలు అయితే చేయడం అయిపోయింది. ఇంకా ఆరిపోతాయి అనేసి ఇంకా స్టవ్ వెలిగించేసి బాండి పెట్టి బాండీలో ఆయిల్ పోసాను. ఆయిల్ బాగా వేడయ్యాక కరసకాయలు అయితే వేసుకోవాలి. ఇంకా కరసకాయలు అయితే వేస్తున్నాను. నూనె అయితే బాగా వేడైపోయింది, వేసాను. మూడు కరసకాయలు వేసాను. చూడండి, నూనె అలా బాగా వేడి కావాలి. కొంచెం ఇంకా అటు ఇటు కలుపుకోవాలి. ఇంకా కరసకాయలు అయితే రెడీ అయిపోతున్నవి. మంచిగా కాల్చుకోవాలి. దోరగా కాల్చుకుంటేనే మంచిగా టేస్టీగా ఉంటవి. ఇంకా కరసకాయలు అయితే రెడీ అయిపోయినవి. నేనైతే తింటాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే బాగా చాలా బాగుందట్టుంది. మా పెద్దోడు వచ్చి ఒకటి తీసుకొని వెళ్ళాడు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనుకుంటాను. లోపల కూడా పౌడర్ ఎలా ఉందో చూస్తాను. పౌడర్ కూడా చాలా బాగుంది, టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.